సైన్స్ వివరించలేని ఐదు సాధారణ విషయాలు. ఒకటి, ప్లేసిబో ప్రభావం. పరిశోధకులు కొంతమంది అనారోగ్య వ్యక్తులకు నకిలీ మాత్రలు ఇచ్చారు. మాత్రలు తీసుకున్న తర్వాత వారి రోగనిరోధక శక్తి మెరుగుపడింది, వారి ఒత్తిడి స్థాయిలు తగ్గాయి, వారి శక్తి స్థాయిలు పెరిగాయి మరియు వారి అనారోగ్యాలు పోయాయి. రెండవది, దేజా వు. నేను దీన్ని ఇంతకు ముందు చూసినట్లు నాకు అనిపిస్తుందా? ఇది మెదడు న్యూరాన్లలో లీకీ వైరింగ్ సమస్య అని చెబుతారు, కానీ మనకు ఇంకా ఖచ్చితంగా తెలియదు. మూడవది, ఆవలించడం. మీరు అలసిపోయినప్పుడు మాత్రమే ఆవలిస్తారని మీరు చెబుతారా? అప్పుడు ఎవరైనా ఆవలించడం చూసినప్పుడు మీరు ఎందుకు ఆవలిస్తారు? నాల్గవది, పక్షి యొక్క GPS వ్యవస్థ ఎలా బాగా పనిచేస్తుంది? యునైటెడ్ స్టేట్స్లో ప్రారంభించి, అది దేశంలో కాదు, నగరంలో కాదు, కానీ అది చేరుకోవాలనుకునే అభయారణ్యంలో దిగుతుంది. మరియు అది కూడా బాదం పరిమాణంలో మెదడుతో. కొందరు అది భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని చూడగలదని అంటున్నారు, కానీ అది కేవలం అంచనా. చివరగా, ఐదవది, వాహనం లేకపోయినా, చాలా దూరం ప్రయాణించే వాహనం శబ్దం మీరు ఎప్పుడైనా విన్నారా? నకిలీ కుక్క మొరుగుతున్న శబ్దం, గంట మోగుతున్న శబ్దం, తేనెటీగ మ్రోగుతున్న శబ్దం? కానీ మనం ఈ శబ్దాలను ఎందుకు ఊహించుకుంటున్నాము? కొంతమంది చాలా తీవ్రమైన మానసిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ, శాస్త్రవేత్తలు ఇప్పటికీ సమాధానం కోసం వెతుకుతున్నారు.